ముందు వచ్చిన తర్వాత కూడా అలాంటి గొప్ప నాయకుల స్ఫూర్తితోటి pithapuram అభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తారు. అలాగే మంచి వాతావరణం ఉండేలాగా, అంటే పొల్యూషన్ ఏమి లేకుండా, అలాగే గ్రీనరీ డెవలప్ చేయడానికి, ఇవన్నీ కాకుండా ఆయన చాలాసార్లు చెప్పారు pithapuram ఎలా డెవలప్ చేయాలని. దానికంటూ ఆయన పిఠాపురానికి సపరేట్గా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అది మీ అందరికీ అందే ఉంటుంది. దాన్ని యాజ్ it ఈజ్గా వీలైనంత వరకు ninety nine percent hundred percent దాన్ని అమలు చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తారు. ప్రయత్నం కూడా చేయరని చెప్పడం కరెక్ట్ కాదు, ఆయన చేసి తీరుతారు. Thank you very much and జై జనసేన, జై భీమ్, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు అంబేద్కర్ గారి నూట ముప్పై మూడో జయంతి. అలాగే దానికి దానికోసం మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, pithapuram జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఒక నినాదం తీసుకున్నారు. అదేంటంటే క్లీన్ pithapuram, గ్రీన్ pithapuram. ఈ అంబేద్కర్ జయంతి రోజున దానికి శ్రీకారం చుట్టాం. నేను, మా పార్టీ జనరల్ సెక్రటరీ నాగబాబు గారు, అలాగే జనసేన నాయకులు, వీర మహిళలు, టీడీపీ నాయకులు అందరం కూడా కలిసి ఒక నినాదం తలపెట్టాం. అది ఏంటి అంటే క్లీన్ pithapuram, గ్రీన్ pithapuram. ఈ pithapuram నియోజకవర్గం అనేది ఎంత చెత్తగా తయారు చేశారంటే అంత చెత్తగా తయారు చేశారు. మనుషులు బయట తిరిగేటట్టు కాకుండా అన్ని రోగాలు ఇక్కడే అందుబాటులో ఉన్న ఉండేటట్టు, మొత్తం ఎవరు వచ్చినా వాళ్ళ అనారోగ్యం అయ్యేటట్టు, ఏ టూరిస్టులు వచ్చినా, టెంపుల్ కోసం వచ్చినా, బీచ్ కోసం వచ్చినా వాళ్ళు అనారోగ్యంగా తయారు చేసే అంత కెపాసిటీని ఈ పిఠాపురానికి ఇచ్చిన ఈ వైసీపీ ప్రభుత్వం ఈ రోజుతో దాన్ని చెత్త అంతా, రోడ్డు మీద ఉన్న చెత్త అంతా ఎత్తి డస్ట్బిన్లో వేసి, అలాగే వచ్చే ఎన్నికల్లో ఈ ప్ర పిఠాపురానికి పట్టిన చెత్త వైసీపీ ప్రభుత్వం ఇక్కడి నుంచి తీసి పడేసి, అండ్ వచ్చే ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన మొత్తం రాష్ట్రమంతా, అలాగే pithapuram కాకినాడ పార్లమెంట్లో కూడా హైయెస్ట్ మెజారిటీతో గెలవబోతుంది. ప్రత్యేకించి మన కాకినాడ పార్లమెంట్ ఎంపీ గురించి ఎంపీ గారి గురించి మాట్లాడాలి అంటే ఆయన రెండు వేల తొమ్మిదిలో వచ్చి ఒక గెస్ట్ హౌస్ తీసుకున్నారు. ఒక గెస్ట్ హౌస్ తీసుకుని నెల రోజులు ఇక్కడ హాలిడే చేసుకుని ఎలక్షన్ అయిన రోజునే రిటర్న్ టికెట్ తీసుకుని వెళ్ళిపోయారు. రెండు వేల పదిలో ఎక్కడున్నారు, పద పదకొండులో ఎక్కడున్నారు, పన్నెండులో ఎక్కడున్నారు, పదమూడులో ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. రెండు వేల తొమ్మిదిలో ఆయనకి మద్దతు పలికిన కూడా ఉన్న నాయకులు, మిత్రులు, బంధువులు అందరినీ కూడా రోడ్డు మీద వదిలేసి వెంటనే కండువా మార్చేశారు. అది ఆపమని చెప్పండి. వెంటనే కండువా మార్చేసి వీళ్ళని నట్టింటా ముంచేశారు. హైదరాబాద్కి వెళ్ళి కండువా వేసేసుకున్నారు. ఇక్కడ వాళ్ళకి ఒక మాట కౌరు కూడా లేదు. అలాగే రెండు వేల పద్నాలుగులో మళ్ళా వచ్చి ఇంకో కొత్త గెస్ట్ హౌస్ తీసుకున్నారు. కొత్త గెస్ట్ హౌస్ తీసుకుని కొత్త జెండా కొత్త వాళ్ళని అందరినీ జాయిన్ చేసుకున్నారు. అంటే కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళందరినీ పెట్టుకున్నారు, కూడా పెట్టుకుని ఆయన నమ్మి సరే ఈసారి పర్వాలేదు పాపం అని చెప్పి ఆయన్ని ఆయన కూడా నడిచారు. రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్ అయి కంప్లీట్ అవగానే రిటర్న్ టికెట్ వేసుకుని మళ్ళా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ కూడా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి, ఆ ఎలక్షన్లో కూడా నడిచిన వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా ఎవరికీ తెలియదు. వాళ్ళకి కష్టాల్లో సుఖాల్లో ఏ రోజు కూడా లేడు. హైదరాబాద్ వెళ్ళంగానే కండువా మార్చేసి వాట్సాప్లో వాళ్ళకి ఫోటోలు పంపించాడు, మీరు వీలుంటే మారండి, లేకపోతే పర్లేదు నేను మారిపోయాను అని చెప్పి. రెండు వేల పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చి గెస్ట్ హౌస్ తీసుకున్నారు. గెస్ట్ హౌస్ తీసుకుని నెల రోజులు ఉన్నారు. నెల రోజులు ఉండి ఎలక్షన్ అయిపోగానే రిటర్న్ టికెట్ రిటర్న్ టికెట్ తీసుకోగానే ప్రభుత్వం పోయింది, ఆయన పోయాడు. పోగానే మళ్ళా వెళ్ళి ఈ పంతొమ్మిదిలో ఆయనకి సహకరించిన మిత్రులు, బంధువులు, నాయకులు అందరినీ కూడా నట్టింట ముంచేసి ఒక్క ఫోన్ కాల్ కూడా లేకుండా కండువా మార్చేసి వాట్సాప్లో పిక్కు పెట్టాడు. పిక్కు పెట్టిన తర్వాత వాళ్ళు ఏమయ్యారు, వాళ్ళ కష్టాల్లో సుఖాల్లో ఏ రోజు కూడా లేడు. రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఎక్కడున్నాడో ఎవరికీ తెలీదు. ఇరవై నాలుగులో మళ్ళీ వచ్చో గెస్ట్ హౌస్ తీసుకున్నాడు. ఇప్పుడు కొత్త వాళ్ళందరి దగ్గరికి వెళ్తున్నాడు. రాత్రిపూట ఆ టీడీపీ నాయకుల దగ్గరికి, జనసేన నాయకుల దగ్గరికి వెళ్తున్నాడు. అంటే కూడా ఉన్న ఎమ్మెల్యేని, కార్యకర్తల్ని నమ్మే పరిస్థితి లేదు అని చెప్పి ఆయనే తేల్చేస్తున్నాడు. ఈ వైసీపీ ఎమ్మెల్యేలని, నాయకుల్ని నమ్మే పరిస్థితి లేదు, మేము ఓడిపోతున్నాం అని చెప్పి రాత్రిపూట దొంగతనంగా గుంటలకలాగా కార్లు ఇచ్చి పంపుతున్నాడు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి. వాళ్ళు జనసేన కానీ టీడీపీ కానీ నీ అక్రమ సంబంధంతో, అక్రమ సంపాదనతో సంపాదించి అక్రమ సంబంధం పెట్టుకుందామని రాత్రిపూటలు తిరిగేదానికి లొంగేటట్టు ఎవరో లేరు. ఎవరైనా రాజకీయాల్లో వస్తే ఎలక్షన్ ఓడిపోతే ఆస్తులు పోతాయి, డబ్బులు పోతాయి. ఈయన మాత్రం రెండు వేల తొమ్మిదిలో వందల కోట్లతో వచ్చి రెండు వేల పద్నాలుగుకి వేల కోట్లతో ఎదిగి రెండు వేల పంతొమ్మిదితో పదివేల కోట్లకి ఎదిగి ఈరోజు లక్ష కోట్లు సంపాదించాడు. ఎలక్షన్లో అంత ఖర్చు పెట్టినా ఎలా సంపాదించడం కుదురుతుంది? అధికారం లేకపోయినా సరే ప్రభుత్వంలో ఉండి ఈ pithapuram కాకినాడ నుంచి మొత్తం దోచుకున్న మైనింగ్ అన్ని, శాండ్ మైనింగ్, గ్రావెల్, షిప్పింగ్ అన్నీ కూడా ఒకడే. అధికారం రాకముందేనే ఇంత దుర్మార్గంగా అక్రమ సంపాదనతో సంపాదించి మళ్ళా వస్తున్నాడు. ఇలాంటి వెన్నుపోటుదారుడు, ఇలాంటి దురదృష్టవంతుడు, ఇలాంటి నమ్మక ద్రోహిని ఎవరో పట్టించుకోరు. సో తెలుగుదేశం జనసేన నాయకుల దగ్గరికి రావటం మానే, ఏమాత్రం సిగ్గున్నా సరే ఈ రాత్రిపూట షాపింగ్లు మానే మానేసి నీకు దమ్ముంటే అట్లీస్ట్ ఇప్పుడైనా నీకు ఎంతోమంది నువ్వు ఇంత నమ్మక ద్రోహం తెలిసిన తర్వాత కూడా నీతో వైసీపీలో కొంతమంది నడవటానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళనైనా బుజ్జగించు, వాళ్ళనైనా ప్రేమించు. వాళ్ళ దుర్మార్గులైనా సరే వాళ్ళైనా నీతో నడుస్తానికి సిద్ధంగా ఉన్నారు. కొంచెం వాళ్ళనైనా ప్రేమించు, వాళ్ళనైనా నమ్ము. దయచేసి విన్నపిస్తున్నా, ఇక మానే, ఈ పనులు మానేసాయి. నీకు ఎలాగా ఈ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మళ్ళా రిటర్న్ టికెట్ ఎలాగా తీసుకున్నారు సునీల్ గారు, మీరు ఆ రిటర్న్ టికెట్ కన్ఫర్మ్ చేసి వచ్చే ఎన్నికల్లో కంపల్సరీ మే పదమూడో తారీఖున మిమ్మల్ని దయచేసి దగ్గరుండి మేము అందరం పంపిస్తామని చెప్తూ, ఈరోజు ఈ క్లీన్ pithapuram గ్రీన్ pithapuram ఎప్పటికీ కొనసాగుతుంది. అండ్ ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో the example best నియోజకవర్గంగా pithapuram, బెస్ట్ పార్లమెంటరీగా, అది కూడా పవన్ కళ్యాణ్ గారి సహకారంతో. ఎందుకంటే ఆయన నుంచున్న ఒక పార్లమెంట్ కాబట్టి ఆయన ఆయన నుంచున్న ఈ pithapuram, ఆయన నుంచున్న ఈ పార్లమెంట్ కూడా the best constituencies. నూట డెబ్బై ఐదులో అసెంబ్లీని, ఇరవై ఐదులో పార్లమెంట్ని కూడా కంపల్సరీగా తీర్చిదిద్దామని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.